హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి నా ఈవినింగ్ చిన్న వ్లాగ్ అండి. సో ఈ వ్లాగ్లో నేను రెసిపీస్ అయితే ఏం షూట్ చేయట్లేదు. జస్ట్ నేను ఈవినింగ్ అంతా తిరగడమే సరిపోయింది. రైతు బజార్కి వచ్చి కొన్ని వెజిటబుల్స్ తీసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, ఇంకా కొన్ని వెజిటబుల్స్, వాటితో పాటు వేరుశనక్కాయలు కూడా తీసుకున్నాను. ఎప్పుడు రైతు బజార్కి వెళ్ళినా వేరుశనక్కాయలు ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకొస్తాను. నాకు చాలా ఇష్టం, పిల్లలకు కూడా అలాగే ఉడకబెట్టి పెడతానమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి రూపమ్స్కి వెళ్ళాము. రైతు బజార్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మా అబ్బాయిది యూనిఫామ్ చూద్దాము, కాలేజ్ యూనిఫామ్ అని రూపమ్స్కి వెళ్తే, రూపమ్స్ అంటే బీసెంట్ రోడ్లో విజయవాడ తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరండి. యూనిఫామ్స్ దొరికే ఏకైక ప్లేస్ రూపమ్స్ అనమాట. సో క్రౌడ్ చూడండి ఎంత దారుణంగా ఉందో. సో అందరికీ రేపటి నుంచే స్కూల్స్ ఫుల్ డేస్ స్టార్ట్ అవుతున్నాయనో ఏమో కానీ చాలా దారుణంగా ఉంది. జనాలు అయితే ఇసుకేస్తే ఇసుకరాలినట్టుగా ఉన్నారు. సో అక్కడికి వెళ్ళి యూనిఫామ్ గురించి అడిగితే వాళ్ళైతే యూనిఫామ్ షర్ట్ బిట్ ఉంది, ప్యాంట్ క్లాత్ అయితే లేదు, 5 డేస్ అయ్యాక రమ్మన్నారు. సో తర్వాత ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మా హస్బెండ్ నేను హోమ్ సెంటర్కి వెళ్ళాము. అంటే మేము డైలీ చూస్తున్నాము డైనింగ్ టేబుల్స్ అవి ఎక్కడ తీసుకోవాలి ఎక్కడ తీసుకోవాలి, లోకల్ షాప్స్ చాలా చూస్తున్నాము. కానీ ఎక్కడా సెట్ అవ్వట్లేదు. ఒక చోట నచ్చిన చోట ఏమో కలర్ నచ్చట్లేదు, ఒకటి నచ్చితే ఇంకోటి నచ్చట్లేదు. సో హోమ్ సెంటర్లో అయితే చాలా బాగున్నాయి డైనింగ్ టేబుల్స్, సోఫా, ప్రతి ప్రోడక్ట్ కూడా అంటే చాలా యూనిక్గా ఉన్నాయి. అండ్ రేటు కూడా అలాగే ఉందనుకోండి, వాచిపోతుంది, నార్మల్గా లేవు, హైఫై రేంజ్లో ఉన్నాయి రేట్లు అయితే మాత్రం. కానీ ఇప్పుడు హైదరాబాద్ ఐకియా అవి ఎలా ఉంటుందో ఆ రేంజ్లో ఇక్కడ కూడా లైఫ్ స్టైల్లో హోమ్ సెంటర్ అని పెట్టారనమాట. చాలా బాగుంది. ఇక్కడైతే మేము డైనింగ్ టేబుల్ ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని ఫైనల్ చేసేసాము. ఫైనల్గా ఇదే మా డైనింగ్ టేబుల్. సో ఇది రావడానికైతే మాకు ఒక 5 to 6 days delivery time పడుతుందన్నారు వాళ్ళు. అంటే ఇది డిస్ప్లే పీస్ కదా, సో నార్మల్గా వేరేది పంపిస్తారు కాబట్టి అది టైం పడుతుందన్నారనమాట. సరే, ఇంకా ఇది వచ్చేసి మొత్తం 4 చైర్స్ ఇంకా ఒక బెంచ్ లాగా వచ్చింది. నాకైతే చాలా నచ్చాయి ఇక్కడ ప్రోడక్ట్స్ అన్నీ కూడా, సోఫాస్ ఇంకా బెడ్స్. సో మంచం అయితే ఒకటి భలే ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. అదనమాట. ఇగోండి ఇదే మంచము, చాలా బాగుంది ఇది. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇంకేదో డిన్నర్ అది చేసేసాము, ఇంకా అవేం షూట్ చేయాల. ఇంకా లాస్ట్లోనేమో నిమ్మకాయ మజ్జిగ అడిగారు, ఇంకా అది చేసేసానమాట. అందరికీ ఇస్తున్నాను గ్లాసులో పోసి. సో నిమ్మకాయ మజ్జిగ చాలా బాగుంటుందండి, 2 గ్లాసులను తాగేయచ్చు. అండ్ నెక్స్ట్ అయితే ఈవినింగ్ కూరగాయలు తెచ్చాను కదా, ఇంకా అవన్నీ సర్దే ఓపిక నాకైతే అస్సలు లేదు. సో కొత్తిమీర ఒక్కటి మాత్రం బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడదామని పెడుతున్నాను. అడుగున టిష్యూ పేపర్ వేసి ఇలా కట్ చేసేసాను, వేళ్ళవి కట్ చేసి ఈ కొత్తిమీరని మాత్రం ఫ్రిడ్జ్లో పెడదామని తీసి సెట్ చేస్తున్నాను అనమాట. అడుగున ఒక టిష్యూ పేపరు, మళ్ళీ పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేసేస్తే ఇంకా మనకి కొత్తిమీర మ్యాక్సిమం ఒక 5 to 6 days అయితే చక్కగా ఫ్రెష్గానే ఉంటుందండి, ఏం పాడవదు.
ఒకటేంటంటే అందులో ఒక పాడైన ఏ ఆకున్నా కూడా మొత్తం కొత్తిమీర అంతా పాడైపోతుంది. సో ఇంకా పాడైనవేమీ లేకుండా చూసుకోవాలి. అలా చూసుకుంటేనే మనకి కొత్తిమీర అయినా ఏ ఆకుకూర అయినా కూడా ఎక్కువ రోజులు తాజాగా ఉంటుందన్నమాట. ఇంకా నైట్ అయితే తిరిగి తిరిగి నేను చాలా టైర్డ్ అయిపోయాను. అయినా కూడా కొన్ని కొన్ని పనులు తప్పవు కదా. వర్షం పడేటట్టు ఉంది, బట్టలన్నీ తడిసిపోతాయి మళ్ళీ నైట్ అంతా చక్కగా ఆరే కదా అని ఈ బట్టలు అయితే తీసేస్తున్నాను. సో ఇంతేనండి నా ఈ చిన్ని వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా ఒక లైక్ చేయండి అండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.